నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, హస్త సాముద్రిక నిపుణులు YVSS Giri Rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మన ఇళ్లల్లోకి రకరకాల క్రిములు, లేకపోతే కీటకాలు, లేకపోతే పక్షులు ఏవో వస్తూనే ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే అందరం కలిసే ఉండాలి కదా.
హ్మ్.
వాటి ప్లేస్ ని కూడా ఆక్రమించేసి అడవుల్లో కూడా ఇల్లు కట్టేసుకుంటే మరి పాములు ఇంట్లోకి వస్తాయి. మరి ఏం చేస్తాం, రాకుండా ఎందుకుంటాయి?
అవును. <chuckles>
అయితే కొన్ని కొన్ని మాత్రం ఖచ్చితంగా అశుభం, ఖచ్చితంగా శాస్త్రం కూడా చెప్తూ ఉంది.
హ్మ్.
అది మరి దానికి సైన్స్ కూడా రిలేట్ అయ్యే ఉంటుంది. ఇప్పుడు గబ్బిలం ఇంటికి లోపలికి వస్తోంది అని అంటే చీకటి ఉంది లేదా చెత్త ఉంది అని ఏదో సైంటిఫిక్ రీజన్ ఖచ్చితంగా ఉంటుంది.
అవును. హ్మ్. చెప్తాను. అవును. నిజం ఉంటుంది.
కొన్ని కొన్ని శుభ సూచకాలు కూడా ఉంటూ ఉంటాయి.
అవును.
ఈ రెండింటిని ఒకసారి చెప్పండి, ఏవి మన ఇళ్లలోకి లోపలికి వచ్చేస్తే అశుభం, ఏది వస్తే శుభం అనేది ఒకసారి.
హ్మ్. ఆ! ఇక్కడ శకున శాస్త్రం అంటే ఏంటి ప్రధానంగా ఒకటేమో ఏదైనా కొత్త వస్తువు కొనేటప్పుడో, కొత్త ఇంటికి వెళ్ళేటప్పుడో, కొత్తది చూసేటప్పుడో, లేతే కొత్త సంబంధాలు కుదుర్చుకునేటప్పుడో, లేతే ఏదైనా పని మీద బయటికెళ్ళేటప్పుడు అదొకటి. అలాగే ప్రయాణాల్లో మనం బయలుదేరి వెళ్తూ ఉంటాం గదా! వెళ్తూ ఉన్నప్పుడు వచ్చేటువంటి ఎదురే ఎదురొస్తే మంచిదని ఉంది. దాంతో పాటు మీరు చెప్పినట్టుగా మన ఇంట్లో మనం ఉన్నప్పుడు మన ఇంట్లోకి అనుకోకుండా కొన్ని రావడం జరుగుతుంటుంది. ఇవి మనకి పక్షుల రూపంలో అవ్వచ్చంటూ, జంతువుల రూపంలో ఉండొచ్చు, క్రిమి కీటకాదుల రూపంలో ఉండొచ్చు. అంటే ఏంటంటే మనకి పిపీలకాది బ్రహ్మ పర్యంతం అంటారు. ఈ బ్రహ్మ అనేది హైయెస్టు. అందులో సంస్కృత శ్లోకంలో వేదంలో చెప్తుంది పిపీలకం. పిపీలకం అంటే ఏంటంటే చీమ.
చీమ. ఏ చీమలు
అంటే <chuckles> అదే చీమ అంటే ఏంటి? చీమని కూడా మన పౌరాణికంలో ఐడెంటిఫై చేశారు.
ఐడెంటిఫై చేశారు అని చెప్తున్నారు.
ఇప్పుడు ఏంటంటే మామూలుగా ఐహికాన్ని మిగతా వాటిలో చెప్పేటప్పుడు ఇది పౌరాణికమైన ఆధారం ఏదైనా ఉందా శ్లోకం చెప్పు, ప్రామాణికం ఏంటంటారు కదా. <chuckles> పిపీలకాది బ్రహ్మ అంటే చీమని ఐడెంటిఫై చేసి చెప్పడం జరిగింది అక్కడ. ఈ పిపీలికంలో ఏంటంటే మీకు ఈ, ఈ మీరు చెప్పినట్టుగా ఈ గబ్బిలా లోపలికి వస్తే ఏంటంటే బాగా వాతావరణంలో పొల్యూటెడ్ ఉన్నప్పుడు మాత్రమే అక్కడ అంటే ఆక్సిజన్ దొరకనటువంటి అంటే అలా ఉన్నటువంటి పీరియడ్లో బాగా క్లోజ్ చేసేసేసి పాడుబడిన ఇళ్లలోకి వస్తాయి.
అవును.
కానీ మీకు గుడ్లగూబ ఉంది.
అవును.
గుడ్లగూబ ఈ పాడుబడ్డ ఆ-, ఆవాసం కోసం రాదు. మీకు నేను, నేను లైఫ్లో కూడా నేను చూశాను, రెండు ఇన్సిడెంట్స్ చూశాను.
అమ్మో.
అనుకోకుండా కనుక గుడ్లగూబ ఇంటిలోకి వచ్చి కనుక వెళ్ళిపోతే, జస్ట్ అలా ఎగురుకుంటూ వచ్చి ఇంట్లోకి వచ్చి వెళ్ళిపోతే, ఆవరణ లోపలికి అంటే కాంపౌండ్ వాళ్ళ లోపలికి కనుక వచ్చి వెళ్ళిపోయిందంటే మరణము ధృవం ఖచ్చితంగా.
ఖచ్చితంగానా? అయిపోయి
మీకు విత్ ఇన్ సిక్స్ మంత్స్లో ఆ ఇంట్లో మీకు
మరణం అనేది జరుగుతుంది.
జరుగుతుంది.
బాబాయ్.
అంటే ఏంటంటే నేను ప్రాక్టికల్‌గా ఏంటంటే ఆహ్, పుస్తకాలు చదివినప్పుడు వేరును. నేను ప్రాక్టికల్‌గా నేను దర్శిలో ఉండంగా నాకు ఉపనయనం అయిన కొత్తల్లో నాతో ఒకడు ఉపనయనం చేసుకున్నారు. ఒకళ్ళు. వాళ్ళ ఇంట్లోకి వచ్చి వెళ్ళిందంటే మా నాన్నగారు సరే నాన్న ఏదో ఏదో సంపక్షం చేసుకో, ఏదో చేసుకో అని చెప్పారు గానీ ఆహ్, వితిన్ సిక్స్ మంత్స్‌లో ఆయన ఇంట్లో చూసా. తర్వాత నాకు నా లైఫ్‌లో జరిగింది మా ఇంట్లో కూడా మా అపార్ట్మెంట్‌లోకి వచ్చి వెళ్ళినప్పుడు నేను చూసాను. నా కళ్ళతో చూసాను. మా ఇంట్లోకి వచ్చి వెళ్ళిన తర్వాత ఏంటంటే నేను అనుకున్నాను ఇంక నేను అంటే జనరల్‌గా ఏంటంటే మనసు ఆలోచిస్తుంది కదా! అంటే ఇంకో ఎవరో అనారోగ్యంతో ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారులే అనుకున్నాను గానీ మా ఇంట్లోనే జరిగింది. కనుక ఏంటంటే అది ఇలా ఉంటుంది. అంటే కొన్ని అది అపశకునం అనమాట. అట్లాగే గుడ్ల గుడ్లగూబ.
గుడ్ల గూబ లేకపోతే గబ్బిలమా అండి?
గబ్బిలం కాదు.
గబ్బిలం, గుడ్ల గూబే చాలా రేర్ గా కనబడుతూ ఉంటాయి గుడ్ల గూబ.
గుడ్లగూబ, గుడ్లగూబ. రేర్‌గా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ శకున శాస్త్రంలో ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే రెగ్యులర్‌గా రొటీన్‌గా ఉన్నవి కాదు. అంటే రె రెగ్యులర్‌గా గుడ్లగూబ తిరుగుతుందనుకోండి అలా అని కాదు.
That is different, అది కాదు.
అసలు మనకి మ గత ముప్పై ఏళ్లలో, ఇరవై ఏళ్లలో ఇప్పుడు గుడ్లగూబ మనం చూసుండం.
చూసుండం. అవును.
అట్లాంటిది ఆవాసాలు అంటే అపార్ట్‌మెంట్ ఇల్లు మన దగ్గరికొచ్చి లోపలికి కాంపౌండ్ వాల్ లోపలికొచ్చి రావడం అనేది ఏంటంటే అది ఇండికేషన్. అట్లాగే మీకు శుభశకునానికి వచ్చేసరికి ఈ పిపీలిక ఉన్నాను చూసారా నల్ల చీమలని. ఈ నల్ల చీమలు చాలా శుభప్రదం. అంటే మీకు ఇందులో కూడా క్లియర్‌గా చెప్తున్నాను. కొన్ని విలేజ్‌ల్లో ఉండి రెగ్యులర్‌గా ఇంట్లో చీమలు ఉంటూ ఉంటాయి.
That is different.
Twenty four hours ఉంటాయి. లేకపోతే రెండు మూడు రోజులకే చీమలు కనిపిస్తూ ఉంటాయి. మాకు అది అది రొటీన్ అనుకున్న దగ్గర కాదు. మీరు సోఫిస్టికేటెడ్ హైదరాబాద్ సిటీలోనో, గుంటూరు సిటీలోనో ఉన్నారు. ఉన్నప్పుడు మీరు అపార్ట్మెంట్‌లో ఉన్నారు. లేకపోతే చక్కగా మొజాయిక్ టైల్స్ ఏసిన ఇక్కడున్నారు. ఇక ఎక్కడ చీమ వచ్చే అవకాశం లేదు. మట్టితో అలికింది కాదిది.
కాదు కదా, చల్లదనం ఏమి ఉండదు కదా.
చల్లదనం ఏమి ఉండదు కదా! అలాంటిది చీమ ఇంతుంటుందది. అది నాలుగు అంతస్తులు ఎక్కి అక్కడ దాకా ఎతుక్కుని అక్కడ మీ వాకిట్లోకొచ్చి మీ ఇంట్లోకొచ్చి తిరగాల్సిన అంటే ఇది అబ్‌నార్మాలిటీ ఉంది. మీకు ఒకసారి గమనిస్తే ఏంటంటే చాయిస్ లేదెక్కడ.
ట్రూ ట్రూ.
అటువంటి దగ్గర గనక మీకు నల్ల చీమలు గనక గుత్తులు గుత్తులుగా వచ్చినాయంటే ఇంట్లోకి, అది చాలా ఒక శుభకార్యం మీ ఇంట్లో జరుగుతుంది అంటానికి ఇండికేషను.
శుభ సూచకం.
అందుకని ఏంటంటే వాటికి ఏదైనా చక్కగా వేయండి, ఏదైనా చక్కెర వేయండి, వేయండి అని చాలామంది జీవితాల్లో కూడా ఏంటంటే ఆహ్, చక్కగా ఆ చీమలు వచ్చినప్పుడు ఆ శుభాలు జరుగుతుంటాయి.
పంచదార డెఫినెట్ గా
కానీ ఇందులో మళ్ళీ ఇందులో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది ఓన్లీ నల్ల చీమలకి మాత్రమే వర్తించారు.
ఎర్ర చీమలకి వర్తించవు.
ఎర్ర చీమలకి మంచిది కాదని చెప్తారు.
అవును, అవి గట్టి కుడతాయి కూడాను.
<laughs> ఆ!
వాటి వాటి ప్రవర్తన బట్టి కూడా చెప్పుకోవచ్చు.
ప్రవర్తన బట్టి.
నల్ల చీమలు హామ్ చెయ్యవు, జనరల్ గా హామ్ చెయ్యవు.
అవును. మీ మీకు చిన్న మాట ఇదే. ఎందుకంటే మీరు ఆహ్, ఎందుకు అనుకోకుండా అన్నారు గానీ, ఇప్పుడు సద్గురువు అంటే ఎవరయ్యా అన్నారంటే, ఎవరి సన్నిధిలో కూర్చుంటే మనం, లేకపోతే ఏ టెంపుల్‌లో మనం కూర్చుంటే మనసు ప్రశాంతంగా అయిపోతుందో, ఆ ప్లెజెంట్‌గా అయ్యే ప్రదేశాన్ని మీకు సూటబుల్ సోల్ ఎదుటి వాళ్ళ కింద లెక్కనమాట.
అంటే ఏంటంటే మీకు రైల్లో పోతుంటే, బస్సులో పోతుంటే కొంతమందిని చూస్తే తెలియకుండా ఇరిటేటింగ్‌గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కొంతమంది చూస్తే వాళ్ళెవరో ముక్కు మొహం తెలియదు మనకి.
హ్మ్.
చక్కగా ఆప్యాయంగా ఒక గంట పలకరిద్దాం అనిపిస్తది.
ప్లెజెంట్‌గా మాట్లాడేస్తాం. అవును. అవును.
ఇది దేనివల్ల వస్తుందంటే మనకున్నటువంటి మెంటాలిటీకి, ఎదుటివాడిని ఉన్నటువంటి మెంటాలిటీకి సింక్రనైజ్ అయితే పాజిటివ్ అవుతుంది. అంటే ఏంటంటే మనం చెప్పకూడదు కానీ పెళ్ళిళ్ళు పేరంటాలు జరిగినప్పుడు చక్కగా చతుర్ముఖ పారాయణ చేసిన వాళ్ళందరూ దగ్గర చేరతారు.
హ్మ్. అవును.
సాయంత్రాన్ని సిట్టింగ్ చేసుకుని ఆ!
గాసిప్పులు చేసేవాళ్ళు ఓ దగ్గర చేరుతారు.
ఒక దగ్గర చేరతారు.
ఎందుకంటే రెండు ఇవి రెండు పక్షులు <chuckles> ఒక గు ఆహ్, గూటికి వెళ్ళే పక్షులు కాదు ఇవి.
అదా! విను. అది.
<chuckles> డిఫరెంట్ డిఫరెంట్.
అందుకని ఏంటంటే సాత్విక ఆరాధనలో నిత్యానుష్ఠానం చేస్తున్న వాళ్ళకి కొంతమందిని చూడంగానే ఇరిటేషన్ కలగటం ఏంటంటే వాళ్ళ వ్యక్తిత్వం మనకు సూట్ కాదు.
సూట్ కాదు. రైట్. రైట్.
కొందరిని చూడంగానే ఎఫెక్షన్ ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్లాగా అబ్బా! వీడితో పరిచయం చేసుకుంటే బాగుండు అనిపిస్తుంది. అది మన మెంటాలిటీకి సూట్ అవుతుంది.
డెఫినెట్లీ.
అలాగే ఈ ఎర్ర చీమలో మీరు అన్నది కుట్టడం అన్నారు కదా!
హ్మ్.
ఈ నేచర్ దానికి కరెక్ట్ కాదు కాబట్టి అది అశుభం కారణంగా చెప్పారు.
హ్మ్. హ్మ్. డెఫినెట్.
అది.
కొన్ని కొన్ని ఇంకొన్ని విష ఆహ్, మాట్లాడుకుంటే అండి, ఈ జర్రులు కూడా వస్తూ ఉంటాయి.
హ్మ్. కా హ్మ్.
సడెన్‌గా వచ్చేస్తాయి.
కాళ్ళజర్రి కూడా శుభం కాదమ్మా.
ఆ! కాదా అండి?
కాదు.
ఆహ్, కాకపోతే కాళ్ళ జర్రి ఏమిటి?
కాళ్ళజర్రి రాకూడదు.
అంటే ఏమిటి?
అంటే మైల, ముట్టు ఇట్లాంటివి ఏదన్నా కలిసినప్పుడు గాని, చెడు వ్యక్తులు మన ఇంటికి వచ్చి వెళ్ళినప్పుడు గాని, అక్కడేదో ఆ ఎన్విరాన్మెంట్‌లోకి నెగెటివ్ ఫోర్స్ వచ్చెళ్ళింది అంటానికి గుర్తు కాళ్ళజర్రి.
హ్మ్. హ్మ్.
అది కుట్టక్కర్లా జస్ట్.
అంటే ఏంటి కాళ్ళ జర్రి అంటే? ఎట్లా ఉంటుందది? బ్లాక్ కలరా?
అయ్యో! మనకి వేలు మందంలో ఉండి మనకి గాజు పురుగులు ఎలా ఉంటాయో దానిలాగే కొద్దిగా ఎర్రగా ఉంటుంది.
రెడ్.
పెద్ద సైజులో ఉంటుంది.
ఓహ్! ఓకే. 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 హ్మ్. ఎర్రగా ఉండే జెర్రి.
ఆ! ఎర్ర జెర్రి ఉంటుంది కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
కాళ్ళజర్రి మీరెప్పుడు చూడలేదా?
హ్మ్.
<chuckles> అయ్యయ్యో!
తెలీదండి.
నేను మ ఆ!
ఊర్లలో చూసేవాళ్ళం బ్లాక్ కలర్ ఉంటుంది కదా!
ఆ!
Black colour black colour జల్లిగా తేలు కాదు.
black colour తేలు తేలు బ్లాక్ కలర్ అయితే బాగా పాయిజన్ ఎక్కువంటారు.
బ్లాక్ కలర్‌తోని ఒక, ఒక క్రీచర్ ఉంటుంది. జర్రిలానే ఉంటుంది.
ఆ! జెర్రీ అదేలెండి.
బోల్డన్ని కాళ్ళు. హ్మ్.
జెర్రీ ఏంటంటే కొంచెం బ్లాక్ అంటే బ్లాక్ అంటే కాదు.
హ్మ్. రెడ్ కలర్‌లో ఉండేది జెర్రి కదా!
మనకి కాఫీ క క ఆ! కాఫీ కలర్ గాని లేతే ఎర్ర కలర్ గాని అలా ఉంటుంది.
హ్మ్. జెర్రి. హ్మ్.
హ్మ్. జెర్రీ.
అండ్ అది కుడుతుంది కూడా అని అంటారు.
కుడుతుంది.
హ్మ్.
కుడుతుంది అంటే అంటే కంప్లీట్ విషం ఎక్కి చనిపోడు గానీ, మొత్తం పెయినొచ్చేసి విలవిల్లాడిపోతారు మామూలుగా.
హ్మ్. చాలా పెయిన్ వస్తుందా?
ఆ! తేలు కుడితే ఎలా అంత పెయినొస్తుందో అంత పెయినొస్తుంది.
హ్మ్. అమ్మ బాబోయ్!
అది.
అది కూడా మంచిది కాదు.
మంచిది కాదు.
కాకపోతే దాన్ని లక్ష్మీదేవి అని అంటారు.
హ్మ్.
చంపొద్దు, దాన్ని తీసి బయట పడేయండి కానీ దాన్ని చంపొద్దు అని అంటారు.
హ్మ్. బయటపడండంటారు. కానీ ఏంటంటే చాలా ఫాస్ట్‌గా నడుస్తుంటుంది.
అమ్మో! చాలా ఫాస్ట్‌గా వెళ్తాయి.
దాన్ని క్యాచ్ చేయడం కష్టం.
ఆ!
అంటే ఏంటంటే పరిస్థితులు ఇప్పుడు గట్టిగా పామొచ్చిందనుకోండి, పామును కూడా చంపకూడదంటారనుకోండి.
దేన్నైనా చంపకూడదు కదా!
నేను రెండు, మూడు సార్లు చేశానవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఆహ్, చెక్కపెట్టె మీదకొస్తే మాకు ఆ నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఉండంగా చక్కగా అలా పట్టుకున్నాను.
హ్మ్. హ్మ్.
అది ఇలా ఇలా తిరుగుతుంది. ఏ రోజు ఇచ్చేస్తుందో తెలియదు.
హ్మ్.
నాకు నాలుగు గదులు వరుసగా బారుగా ఉంటాయి మాకు. అలా ఆ పెట్టె అలాగే పట్టుకున్నాను. నా వంక చూస్తుంది. దాని వంక నేను చూస్తున్నా. అలా పెట్టె పట్టుకుని ముందు వాకిట్లో దాకా వచ్చి <laughs> అలా పడేసాను.
<laughs> పడేసారు. అమ్మో! ఏమనలేదా?
అట్లాగే మేము ఇక్కడ
ఏం పామది?
ఏమో అది కట్లపామో ఏమో ఏమో అది అలా చూస్తుంది.
ఏం ఏమనలేదా? అమ్మ బాబోయ్!
అంటే అది అంటే యాక్చువల్‌గా యాస్ ఎ జూలాజీ స్టూడెంట్‌గా మనం అంటే దానికి భయం ఉంటుంది.
అవును. మనమంటే ఖచ్చితంగా.
అదంటే మనకి భయం ఉంటుంది. మనం పెట్టె పట్టుకొచ్చేటప్పుడు మీకు అంటే యాస్ ఎ జ జూలాజీ స్టూడెంట్ చెప్తున్నాను. దానికి ఇయర్స్ వినిపించవు.
వినపడవు. హ్మ్.
ఓన్లీ వైబ్రేషన్ నేల మీద కలిగే వైబ్రేషను అంటే మనం పెట్టె పట్టుకొచ్చేటప్పుడు గనక మన గడగడ వణుకుతూ గనక మన వైబ్రేషన్ దానికెళ్ళిందంటే అది ఫెరోషియస్ అవుతుంది.
హ్మ్. కొట్ ఆ! హ్మ్.
అంటే ఇక్కడేదో అలజడి జరుగుతుంది, నాకు ఇబ్బంది కలుగుతుందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటేంటంటే ఫండమెంటల్‌గా నేను లైఫ్‌లో అనుభవించింది ఒక కుక్క గాని, జంతువు గాని, పులి గాని, సింహం గాని, తేలు గాని, పాము గాని ఇవన్నీ ఏంటంటే అంటే మనల్ని అబ్జర్వ్ చేస్తూ కంటిన్యూ మనం అబ్జర్వ్ చేసేవి. మనకి ప్రేమగా అఫెక్షన్‌తో అబ్బా! కుక్క పిల్ల భలే ఉందిరా! ఇదేంటి ఇక్కడ పడుకుంది అంటే అది తోక ఆపుకుంటూ వస్తుంది. ఇదేంటి ఇక్కడ వస్తుంది కరుస్తుందేమో అని భయపడుతూ వణుకుతూ వెళ్తే అది, అది ఆటోమేటిక్‌గా రైజ్ అవుతుంది.
కరవడానికే వస్తుంది.
అదే కుక్క.
హ్మ్. <chuckles> రైట్.
అదే వీధిలో. ఇది ప్రాక్టికల్‌గా ఉంటుంది.
హ్మ్.
అలా నేను పట్టుకుని వెళ్ళిపోయా. అట్లాగే నేను యజ్ఞానికి వెళ్తాం మేము జనవరి, జనవరికి సంక్రాంతికి రాజమండ్రి దగ్గర.
హ్మ్. హ్మ్.
అక్కడ కూడా ఒకసారి దీంట్లోకొస్తే మనకి శారీ బట్టలుంటాయి కదా!
హ్మ్. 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 బాబోయ్!
<chuckles> దాంట్లోకి ఆ అట్టపెట్టె ఒకటి ఖాళీ తీసుకొని ఇలా పెట్టి ఆ బాత్రూమ్ దగ్గరికెళ్తే అందులోకి ఎక్కేసింది.
అందులో ఉందా? హ్మ్. హ్మ్.
అలా పట్టుకెళ్ళి <chuckles> పారేసాం.
<laughs>
అది రెండు వేల మంది జనాల మధ్యలో తీసుకెళ్ళి అలా తీసుకెళ్ళి కార్ల దగ్గరికెళ్ళి అక్కడ పడేసాం.
బాబోయ్! ఆ! డెఫినిట్‌గా హర్ట్ చేయకూడదు.
అ అంటే చేయకూడదు.
మరి పాములు రావడం దేనికి సంకేతం అనుకోవచ్చు ఇంట్లోకి?
పాములు రావడం ఏంటంటే ఇవి విష సర్పాలేవి కూడా విషపూరితమైనవి కాదంట. కాకపోతే ఏంటంటే మీకు మొన్న ఒకసారి సాయిబాబా గురించి చెప్పినట్టు చెప్పాను కదా! అవి మనకి హార్మ్ చేయకుండా అవి వచ్చేసి ఇప్పుడు నేను ఆహ్, ఆహ్, పెట్టి తీసుకొని తీసుకెళ్ళానంటే హార్మ్ చేసేదైతే అసలు ఇంత ఫెరోషియస్‌గా పెట్టె మీదకి చెయ్యి వెళ్ళటంతోనే జుమ్మని లేస్తుందది.
హ్మ్. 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 హ్మ్.
<chuckles> అలా లేవకుండా ఏదైతే ఉంటుందో అది మంచిదే తప్పితే విష సర్పాలేంటంటే మ విష పురుగులు గాని, విష సర్పాలు గాని మంచిది కాదని చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
మనకేదన్నా మనకి ఇలవేలుపున్నప్పుడు గాని, నాగేంద్ర స్వామి నాకేంటంటే చిన్నప్పటి నుంచి పాలు పుట్టలో పాలు పోసేవాళ్ళం.
హ్మ్.
ఓసారి ఆ సంవత్సరం ఎందుకో పోయలా. నేను చక్కగా నడుచుకుంటూ వెళ్తున్నాను ఇలాగూ, ఇలా రోడ్డుకి అడ్డంగా వస్తుంది. అది వెళ్తుంది కదా అని కాసేపు ఆగా.
హ్మ్.
ఆ చివరికెళ్ళింది పొదల్లోకెళ్ళా మళ్ళీ. మళ్ళీ ఇలా వచ్చింది. అలా దాదాపు ఒక ఐదు నిమిషాల్లో ఆడు కానీ మన దారికి అడ్డం వస్తుంది, ఆపుతోంది తప్పితే మన జోలికి రావట్లే.
హ్మ్. బాబోయ్! హ్మ్. గుర్తు ఆహ్, గుర్తు చేస్తోందనుకోవచ్చు.
<chuckles> అదే అవి రికలెక్ట్ చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
మీకేదో చెప్పాలని సందేశం ఇవ్వాలని రికలెక్ట్ చేస్తున్నాయి అని.
హ్మ్. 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 రైట్.
అది మనం ఆహ్, గమనించుకుంటూ వెళ్ళాలి.
ముందుకెళ్ళాలి. రైట్. రైట్.
అందుకనేంటంటే అట్లాగేంటంటే శుభకరమైనటువంటి మంగళప్రదమైన పూలు గాని, పళ్ళు గాని ఏమన్నా తేటం గాని, పాలపిట్ట లాంటివి కనిపించడం గాని, ఈ శుభకరమైనవి కనిపిస్తే ఏంటంటే మంచిది.
అవును. హ్మ్.
ఇట్లా విషపి పురుగులు గాని, కడజర్రి గాని, లేకపోతే ఇంకోటి నల్లులు గూడా.
నల్లులు మంచివి.
నల్లులు మంచిది కాదు.
ఉన్నాయండి అసలు అంతరించిపోయాయి. ఉన్నాయా?
లేదు వస్తుంటాయి. <chuckles> మా ఇంట్లో కూడా అంటే దానివల్ల కీడు స్పష్టంగా తెలుస్తుంటది.
వస్తుంటాయి. హ్మ్. హ్మ్.
మిడతలు గాని, అదే అదే చిట్టువులు అంటారు బ్లా వైట్ ఫైర్స్ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటివి గాని ఏంటంటే అవి ఏంటంటే అశుభానికి కారణం.
హ్మ్. హ్మ్. ఇవి రాకు రైట్.
రాకూడదు. అది మనం గమనించుకుని ఏంటంటే ఇండికేషన్‌గా తీసుకోవాలి.
రైట్. ఈ మధ్య కాలంలో ఆహ్, ఫ్లోర్స్‌తో లేకపోతే వీటిలతో సంబంధం లేకుండా ఆహ్, ఏలుగు పాములని అంటారు కదా!
హ్మ్.
ఎర్త్ వార్మ్స్ అవి కూడా వస్తున్నాయి లోపలికి.
ఎర్త్‌వార్మ్స్. ఆ! ఆ! ఆ!
బాత్రూమ్స్‌లోను ఉండటము, అవి పిల్లలు పెట్టటము, బాత్రూమ్స్‌లోనే ఉండటం.
అవును. పిల్లలు పెట్టాలి. <chuckles> ఉండటం అవును.
దీన్నెలా అనుకోవచ్చండి? ఎర్త్ వార్మ్స్ యాక్చువల్‌గా హార్మ్ కాదు.
ఎర్త్ ఎర్త్‌వార్మ్స్ యాక్చువల్‌గా హార్మ్‌ఫుల్ కాదు.
హ్మ్.
మీకేంటంటే అదే నేను చెప్పేది ఒక వ్యక్తి వీడు దుర్మార్గం పనులు చేసేవాడా?
హ్మ్.
లేతే దైవారాధన చేసుకుంటూ నిత్యానుష్ఠానం చేస్తూ పది మందికి మంచి మాటలు చెప్పేవాడా?
హ్మ్.
అనేది మనకి ఎదురైన ఇన్సిడెంట్ బట్టి ఎర్త్‌వార్మ్ యొక్క కల్చర్ ఏంటి యాక్చువల్‌గా?
గుల్లం చేస్తుంది భూమిని.
నేలని సారవంతం చేస్తుంది.
చేస్తుంది. గుల్లం కూడా చేస్తుంది.
అంటే ఎంత సారవంతం చేస్తుందంటే ఒక పలుగో పారాయేసి దాని దేహాన్ని రెండు ముక్కలుగా నరుకుదామని చూసినప్పటికీ కూడా మిగిలిన దేహంతో సారవంతమే చేస్తుంది తప్పితే వాడి మీద ప్రతీకారం తీర్చుకోదు.
హ్మ్. బాబా! అబ్బబ్బబ్బా!
మంచిదే అయితే అది పాపం.
<laughs> ఎందుకంటే చేయకూడదు.
దాన్ని కూడా హార్మ్ చేయకూడదు. డెఫినెట్లీ.
అది.
రైట్ రైట్
అందుకని ఏంటంటే మీరు ఏదైతే గనక శుభ లక్షణాలు ఉంటాయో అవి మనకి శుభకరము అని తీసుకోవాలి దాని నేచర్ని బట్టి.
అంతే. నాచ్ రైట్, న్యాచురల్గా అర్థం చేసుకోవచ్చు లాజిక్ మీద
మనుషులు కూడా అంతే. అదే మనకి ఎటువంటి మనుషులు కొత్తగా పరిచయం అవుతున్నారు, కొత్తగా మన ఇంటికి అనుకోకుండా ఎవరెవరు వస్తున్నారని వాళ్ళ నేచర్ని బట్టి మనకి శుభం మూమెంట్ జరగబోతుందో, అశుభం జరగబోతుందో అర్థమైంది.
అర్థమవుతుంది.
అది ఇండికే.
రైట్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి, కృతజ్ఞతలు.
అది చాలా సంతోషం.
నమస్తే.